ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. వరుసగా 15 రోజులు సెలవులు ప్రకటించాయి ప్రభుత్వాలు అయితే కనుక. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ అయితే కనుక తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విద్యార్థులకు సెలవులు ప్రకటించాయి తెలుగు రాష్ట్రాలు. వివరాలు చూస్తే ముందుగా ఏపీ చూసినట్లయితే ఏపీలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు దసరా సందర్భంగా సెలవులను ప్రకటిస్తూ ప్రభుత్వం ఇవాళ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే విద్యా సంవత్సరం కొనసాగుతున్న నేపథ్యంలో మధ్యలో దసరా సెలవులకు అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం సెలవులు ఖరారు చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. దీంతో విద్యార్థులకు ఈ ఏడాది దసరా సెలవులను తేదీలను అయితే అధికారులు ప్రకటించారు. వీటిని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు అమలు చేయాల్సి ఉంటుంది. ఈ ఏడాది రాష్ట్రంలో అన్ని స్కూళ్లకు కూడా దసరా సెలవుల్ని తేదీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. వచ్చే నెల 3వ తారీఖు అంటే అక్టోబర్ 3 నుంచి 14 వరకు పాఠశాలలన్నింటికీ కూడా దసరా సందర్భంగా సెలవులు ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. నిజాన్ని చూసుకుంటే అక్టోబర్ 2 కూడా గాంధీ జయంతి ఉండడంతో ఆ రోజు కూడా సెలవు అయితే రావడం జరిగింది. సో ఇంచుమించు 2వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా సెలవులు అయితే ఉంటాయి. ఇక 15న తిరిగి స్కూళ్లు ప్రారంభమవుతాయని ఏపీ సర్కార్ ఉత్తర్వుల్లో పేర్కొంది. అంటే ఈసారి ఇంచుమించుగా 12 నుంచి 13 రోజుల పాటు విద్యార్థులకు దసరా సెలవులు లభించనున్నాయి. రాష్ట్రంలో తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం అయితే కనుక ఇప్పుడు ఈ క్యాలెండర్ ఈ సెలవులను అయితే ప్రకటించారు. దసరాతో పాటు సంక్రాంతి సెలవులు కూడా ముందుగానే నిర్ధారించారు. వీటి ప్రకారమే ఇప్పుడు సెలవులను ఇస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలి. ప్రైవేట్ స్కూల్స్ ఏమన్నా వీటిని ఉల్లంఘిస్తే విద్యాశాఖ తగు చర్యలు అయితే తీసుకొని ఉంది. అంటే కొంతమంది మళ్ళీ స్కూల్స్ ఏమైనా మధ్యలో పెడితే చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. ఇక తెలంగాణకు సంబంధించి చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తాజాగా దసరా పండుగ సెలవులను ప్రకటించింది. రాష్ట్రంలో స్కూల్స్, కాలేజీలకు దసరా సెలవులను ప్రకటిస్తూ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. దసరా పండుగ నేపథ్యంలో మొత్తం 13 రోజుల పాటు సెలవులను డిక్లేర్ చేసింది. అక్టోబర్ 2వ తేదీ బుధవారం నుంచి 14వ తేదీ సోమవారం వరకు సెలవులు ప్రకటించింది. అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతితో సెలవులు మొదలు కానున్నట్లు పేర్కొంది. ఆ తర్వాత నుంచి బతుకమ్మ, దసరా సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఇప్పటికే కొన్ని ప్రైవేటు పాఠశాలలు అక్టోబర్ 1వ తేదీ నుంచి దసరా సెలవులు ఇస్తున్నట్లు ప్రకటించాయి. ఇక జూనియర్ కాలేజీ విషయాలకు వస్తే అక్టోబర్ 6వ తేదీ నుండి 13వ తేదీ వరకు సెలవులు ప్రకటించాయి. ఇక అక్టోబర్ 2 నుంచి 14వ తేదీ వరకు అంటే ఆల్మోస్ట్గా 13 రోజులు అంటే ఇంచుమించుగా 14 రోజుల దాకా కూడా సెలవులు అయితే కొనసాగుతుంటాయి. తిరిగి అక్టోబర్ 15న విద్యాలయాలు అయితే పునఃప్రారంభం కానున్నాయి. ఇక కాలేజీలు అక్టోబర్ 14న తెరుచుకున్నాయి. వరుసగా 13 నుంచి 14 రోజులు సెలవులు రావడంతో విద్యార్థులు అయితే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. పండగ ఎంజాయ్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. సో చూసారు, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.